హాయ్ అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన కుకింగ్లో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే KFC చికెన్. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఒక మూడు లెగ్ పీసులు, ఒక చిన్న చిన్న పీసులు, మనం ఇంట్లోనే కదా ఫ్రెండ్స్ తయారు చేసుకునేది, అందుకే నేను ఆ చిన్న పీసులను కూడా వేసేసుకున్నాను. చికెన్ ముక్కల్ని కాసేపు ఉప్పు నీటిలో నానబెట్టి శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగాక రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడి, టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత నిమ్మరసాన్ని వేసుకోండి. ఒక ఉల్లిపాయ ముక్కని తీసుకొని కచ్చా పక్కాగా దంచుకొని ఇలా టీ వడ పోసుకునే స్ట్రైనర్లో వేసి ఈ ఉల్లిపాయ రసాన్ని ఈ చికెన్లో వేసేసుకోండి. మీరు కావాలంటే పావు టీ స్పూన్ సోయా సాస్ని వేసుకోవచ్చు. నా దగ్గర లేదు ఫ్రెండ్స్, అందుకే నేను వేయట్లేదు. స్పైసెస్ అన్నీ వేసాక ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా మనం పట్టించాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా రఫ్ చేస్తా ఈ కట్ చేసుకున్న ఈ లెగ్ పీసుల్లో కూడా బాగా పట్టించండి ఈ మసాలా పేస్ట్ని అంతా. ఇలా స్పైసెస్ అన్నీ పట్టించాక మనం ఈ చికెన్ మీద మూతను పెట్టేసుకొని ఒక గంట రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వెడల్పాటి గిన్నెలో ఒక రెండు వందల గ్రాముల దాకా మైదాని వేసుకోండి. వంద గ్రాముల దాకా కార్న్ఫ్లోర్. ఈ రెండు వేసాక రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మనం KFC ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్ మైదా, కార్న్ఫ్లోర్, చల్లని నీళ్ళు. మూడు ఉంటే మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు KFC చికెన్ అనేది. ఇలా కలిపేసిన ఈ పిండిలో ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని వేసేసి ఈ పిండి అంతా ఈ ఫ్లోర్లో బాగా డిప్ చేసుకోవాలి. చేతితో నలుపుతా బాగా మసాజ్ చేయండి. ఇప్పుడు ఈ చికెన్ పీస్ మీద ఉన్న ఈ పిండిని కొద్దిగా దులిపేసి ఇప్పుడు బాగా కూల్గా ఉన్న చల్లటి నీళ్ళల్లో ఈ చికెన్ పీస్ని వేసేసుకోండి. ఈ చల్లటి నీళ్ళల్లో ఈ చికెన్ ముక్కని ఆ వన్ మినిట్ హాఫ్ మినిట్ ఉంచి వెంటనే బయటకు తీసి పిండిలోకి వేసి పిండిలోకి వేసుకొని బాగా రఫ్ చేస్తా కలుపుకోవాలి. మా ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిండిని మనం చేత్తో బాగా రఫ్ చేస్తా బాగా లేయర్స్ వచ్చేలాగా మనం పట్టించాలి. ఇప్పుడు ఇలా పట్టించిన ఈ చికెన్ ముక్కని కొద్దిగా దులిపేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాం.
వేరొక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత ఇంకొక చికెన్ పీసుని తీసుకొని నేను ముందు ఎలా అయితే చూపించానో అదేవిధంగా చేత్తో ఈ చికెన్ ముక్కకి బాగా ఈ పిండి మొత్తాన్ని పట్టించండి. పట్టించాక ఈ చికెన్ ముక్కని ఈ చల్లటి నీళ్ళల్లో వేసి హాఫ్ మినిట్ అదే విధంగా వదిలేసి మళ్ళీ ఈ పిండిని బాగా పట్టించండి. రఫ్ చేస్తా లేయర్స్ వచ్చేంత వరకు మనం ఈ పిండిని బాగా పట్టించాలన్నమాట. అన్ని చికెన్ పీసులు ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోండి. వాయికి ఎన్నైతే పడతాయో అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఆ తర్వాత నేను ముందు ప్రాసెస్ ఎలా చూపించానో అలా తయారు చేసుకోండి. ఈ రెడీ అయిపోయాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, ఆయిల్ని మరీ ఎక్కువగా హీట్ చేయకూడదు, అలానే మరీ తక్కువగా హీట్ చేయకూడదు, మీడియం హీట్ మీద ఉండాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసుల్ని ఈ ఆయిల్లో వేసేసుకొని వేయగానే కలపకుండా ఒక రెండు నిమిషాలు ఇదే విధంగా వదిలేయండి. వైపున కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు నిదానంగా రెండో వైపుకి తిప్పుకోండి. అటు ఇటు తిప్పుకుంటా మంచి క్రిస్పీగా ఎర్రగా గోల్డెన్ కలర్లో వేగేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కానీ మరీ ఎక్కువ మంట మీద పెట్టి ఫ్రై చేయకూడదు. పైన ఎర్రగా వేగినట్టు అనిపిస్తుంది, లోపల మాత్రం ఫ్రై అవ్వదు. మీడియం హీట్ మీద పెట్టుకొని మాత్రమే మనం ఈ కేఎఫ్సిని ఫ్రై చేసుకోవాలి. మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో నుంచి ఈ కేఎఫ్సిని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాం. అదే ఫ్రెండ్స్, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా బయట కొనే పని లేకుండా రెడీ చేసుకునే KFC చికెన్ రెడీ. కనుక వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. Bye friends, thank you for watching.